ఫత్తేఖాన్పేట సగిలివారి నందు 76 సంవత్సరాలు పూర్తి చేసుకుని 77వ సంవత్సరం ఈ సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేసుకునే దానికి ఉట్టి మహోత్సవం రెడీ అయింది. బాగా మేము దీన్ని వదలకుండా, పట్టు వదలకుండా చేస్తున్నాం మా పెద్దోళ్ళ సహకారంతో. మా పెద్దోళ్ళు వాళ్ళు తరం నుంచి మాకు, మా తరం నుంచి మా పిల్లలకి ఇచ్చేదే మా ఉద్దేశం. దీన్ని ఆపేది ఉండదు. ఎవ్రీ ఇయర్ డెవలప్మెంట్ చేసుకుంటా పోతాం. ఈ ఇయర్ వచ్చి అన్నదానం, ప్రత్యేకంగా అన్నదానం పెట్టాం ఒక 500 మందికి. ప్లస్ బ్యాండ్ కేరళ బ్యాండ్ తో ఉట్టి మహోత్సవం పేట ఉత్సవంగా తిరుక్కొని మన వినాయకుడి గుడి, మహాలక్ష్మ గుడి, ప్లస్ ఇది మన రైతు బజార్ సెంటర్ ఇవన్నీ తిరుక్కొని ఇక్కడ రావడం జరిగింది.
సంవత్సరమే అన్నదానం కూడా స్టార్ట్ చేసాము. గత పెద్దవాళ్ళ నుంచి ఇది చేస్తూ వస్తున్నాం.
ఫత్తేఖాన్పేటలో జరుగుతున్న ఈ ఉట్టి మహోత్సవం గత 76 సంవత్సరాలు పూర్తయి 77 సంవత్సరానికి వచ్చింది. అంటే 1948లో స్టార్ట్ అయింది. ఇన్ని సంవత్సరాల నుంచి ప్రతి పెద్దవాళ్ళ నుంచి అందరికి మా దాకా వచ్చింది. ఇప్పుడు మేము వీటిని బాగా అంగరంగ వైభవంగా చేస్తున్నాము. సో ఇంకా కూడా చేయాలి అని అంటే మా పేట వాళ్ళందరి సహకారంతో ఇంకా బాగా చేస్తాము. అట్ the same time ఇంకొకటి, కొంతమంది అనుకుంటున్నారు ఇంకా బాగా చేయాలి అని చెప్పి, కానీ అట్ the same time వాళ్ళు ఏదైనా సహకారం మాకు ఇస్తే, అదే పెద్దవాళ్ళ సహకారం మాకు ఇస్తే డెవలప్ చేస్తాం.
డెవలప్ చేస్తాం.
ప్రతి సంవత్సరం ఉత్సవం మాది ఘనంగా జరుగుతుంది, ఇంకా కూడా అలాగే చేస్తాము.